హాయ్ అండి అందరికీ. ఇది సాటర్డే వీడియో అనమాట. ఆ రోజు మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే చేనులో మందు వేయాలి, కొంచెం పని ఉందని మా అన్నయ్య ఫోన్ చేసిండు అనమాట. మేము మా అన్నయ్య వాళ్ళు కలిసి చేను చేస్తున్నాము, అందుకే అక్కడికి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాము. ఇక పిల్లల్ని కూడా తీసుకొని అక్కడ మా వదినేమో పిల్లల్ని పట్టుకుంది, నేనేమో కొంచెం చెత్త ఉంటే అది పీకుతున్నా అనమాట. నెక్స్ట్ మందు వేయాలన్నమాట. ఆ మందు కొనుక్కరాలేదు, ఇంకా కొనుక్కొచ్చి వేద్దామని ఉంచారనమాట. నేను మందు వేసేగానే ఆ వీడియో తీయలేదనమాట. చేను వేసి 1 వీక్ దాటింది. చేను అంతా ఫస్ట్లో ఎండిపోయింది. మళ్ళీ నారు కొనుక్కొచ్చి 10,000 వేసాము. తర్వాత ఈరోజు మందు వేస్తే బాగుంటుంది, వర్షం వస్తే కొంచెం దానికి పట్టుకుంటుంది అని, చెట్లు చచ్చిపోకుండా ఉంటాయని మందు వేయటానికి తీసుకెళ్ళారు. చాలా రోజులు అవుతుంది అనమాట చేనుకి వెళ్ళక. మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసేవాళ్ళమే అనమాట. మా నాన్న మాకు అన్నీ నేర్పించాడు, చదువుతో పాటు వ్యవసాయం కూడా నేర్పించాడు. మేము వ్యవసాయం కూడా చేస్తాను అనమాట. చిన్నప్పుడు కూడా పనికి వెళ్ళాను. మా బావను మా అన్నయ్య కలిసి మందేస్తున్నారు అనమాట ఇద్దరు. నేను అప్పటిదాకా వేసాను, మా పాప ఏడుస్తుందని వచ్చాను. మా నాన్నేమో అరక దున్నిండు.
చేనుకి
వెళ్తే ఆనందం వేరండి.